హలో ఎవ్రీవన్, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్లో మనము చోకర్స్ ఎక్కువగా స్టైల్ చేస్తున్నారు. పెళ్లి కూతుర్లకి చోకర్స్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ట్రెండ్ కూడా. నెక్లెస్కి బదులు ఇలాంటి చోకర్స్ వేసుకొని ఒక లాంగ్ హారం వేసేసుకుంటే సరిపోతుంది కదా. అలానే మీరు నల్ల పూసలు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి చోకర్స్ 14 గ్రామ్స్ నుంచి మనకి ఉన్నాయి. చాలా తక్కువ వెయిట్లో మీ అందరికీ ఈ కలెక్షన్స్ చూపిస్తున్నాను. అలానే చిన్న చిన్న జడబిళ్ళలు కూడా చూపిస్తున్నాను. అలానే చిన్న జడబిళ్ళలాగా యూస్ చేసుకున్నవి మనము సైడ్ పల్స్ యూస్ చేసి చోకర్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఈ బ్యూటిఫుల్ చోకర్స్ వచ్చేసి మనకి ఒక 2.5 తులాల లోపే అవుతున్నాయి. చాలా బాగున్నాయి కదా. మీకు ఏ కలెక్షన్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఒక్కొక్క కలెక్షన్ కోసం మేము క్లియర్గా చెప్పాలంటే ఈ చోకర్ వచ్చేసి మనకి కొంచెం హెవీ వెయిట్లో వస్తుంది. ఇది 2 తులాలు అన్నట్టు, 20 గ్రామ్స్. నేను ఫస్ట్లో చూపించిన చోకర్స్ వచ్చేసి మనకి 14 గ్రామ్స్. ఇది వచ్చేసి మనకి 19 టు 18 గ్రామ్స్లో అవుతుంది. కొంచెం కింద హ్యాంగింగ్స్ గోల్డ్ కూడా యూజ్ చేశారు, అందుకోసము కింద పూసలు కూడా యూజ్ చేసుకోవచ్చు వైట్. సేమ్ ఇలానే ఇది మనకి 2.5లో అవుతుంది. కొంచెం బ్రాడ్ డిజైన్స్ నచ్చే వారి కోసం ఈ డిజైన్స్ అండి. పైన మనకి ఉన్న చిన్న చిన్న చోకర్స్ ఏమో మనకి ఇవి మనం పల్స్ యూజ్ చేసుకోవచ్చు. సైడ్కి పల్స్ యూజ్ చేసుకొని చోకర్ లాగా మనం పెట్టుకోవచ్చు. లేదా ఇవి జడబిళ్ళలు కూడా యూజ్ చేసుకుంటున్నారు. జడబిళ్ళలకి యూజ్ చేసుకున్న తర్వాత చోకర్ లాగా కూడా యూజ్ చేసుకోవడానికి ఈ కలెక్షన్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇవి చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవారి వరకు ఎవరికైనా బాగుంటుంది. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు అర్థం కావడం కోసం పైన నేను ఒక కలెక్షన్ చూపిస్తున్నాను కదా, పల్స్ యూజ్ చేసి అలా చోకర్స్ అలా యూజ్ చేసుకోవడం కోసం ఇలాంటివి. అయితే మనకి 14 గ్రామ్స్లో కూడా ఈ చోకర్స్ అవుతున్నాయి అనేసి నేను ఒక వీడియోలో చెప్పినందుకు, కొన్ని కలెక్షన్స్ చూపించమని చాలామంది కామెంట్స్ పెట్టినందుకు నేను ఈ చోకర్స్ చూపిస్తున్నాను. ఈ చోకర్ వచ్చేసి మనకి ఒక తులంలో కూడా అవుతున్నాయండి. 14 గ్రామ్స్ చిన్నది ఉంది కదా, అది మాత్రం ఒక తులంలో అవుతుంది. మనకి ఇలా చిన్న చోకర్ వచ్చేసి మనకి వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల మనకి 14, 2 తులాల వరకు అవుతున్నాయి. ఇలా మొత్తం చోకర్ గోల్డే కావాలనుకుంటే కూడా మీకు 2.5 తులాల లోపు అవుతుంది. ఇవి కూడా మీకు 13 టు 14, 14 నుంచి 2.5 గ్రామ్స్లో అవుతున్న చోకర్స్. నిజమేనండి, మీరు ఎక్కడైనా ఈ కలెక్షన్స్ చేపించుకోవచ్చు. మీరు వెంటనే ఈ కలెక్షన్ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఈ కలెక్షన్ కోసం మీరు వెళ్ళొచ్చు. ఇప్పుడు మనము గోల్డ్ కొనే టైంలో 24 క్యారెట్స్ గోల్డ్ 68కి వచ్చింది కదా, 68,000లో ఒక తులం బంగారం ఉంది. అయితే మనం 22 క్యారెట్స్లో కూడా ఈ గోల్డ్ చేయించుకోవచ్చు. ఈ గోల్డ్ కలెక్షన్స్ 22లో కాకుండా 91.